చూద్దాము.
First chapter
మొదటి అధ్యాయము
and verse 5.
5వ వచనము. ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే.
Yeah, you must have this. You want to cry to God,
నీవు దేవునికి మొరపెట్టాలనుకుంటున్నావు,
but you must examine your heart whether you have these qualities or not.
కానీ నీవు నీ హృదయాన్ని పరిశీలించుకోవాలి, ఈ యొక్క లక్షణాలు నీకు ఉన్నాయా లేవా అనే విషయాన్ని బట్టి.
What is it? The end of the commandment
ఉపదేశ సారం ఏదనగా
is charity from a new heart and from good conscience
మంచి మనస్సాక్షి నుండి కలిగే ప్రేమయే,
and sincere faith.
నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు.
So, do you have these qualities?
మీకు ఈ యొక్క లక్షణాలు ఉన్నాయా?
What are they?
అవి ఏంటి ఇక్కడ చెప్పబడినవి?
A new heart,
పవిత్ర హృదయము నుండి,
good conscience,
మంచి మనస్సాక్షి,
and sincere faith.
నిష్కపటమైన విశ్వాసము.
First of all, you must have love.
మొట్టమొదటగా నీవు ప్రేమ కలిగి ఉండాలి.
Your love must be included all these qualities.
నీ యొక్క ప్రేమ అనేది ఈ యొక్క లక్షణాలన్నిటినీ కలిగి ఉండాలి.
You may have faith,
నీకు విశ్వాసం ఉండవచ్చు,
but without charity, if you have great faith, Paul says, I am nothing.
కానీ ప్రేమ లేకుండా నీకు ఎంత గొప్ప విశ్వాసం ఉన్నా కానీ అది వ్యర్థమే. అదే రీతిగా పౌలు చెప్పాడు కూడా.
Yeah. So your faith must be with love.
నీ యొక్క విశ్వాసం అనేది ప్రేమతో కూడినదై ఉండాలి.
Then your charity must come from a new heart.
నీ యొక్క ప్రేమ అనేది ఒక పవిత్ర హృదయం నుండి వచ్చినదై ఉండాలి.
And also you must have good conscience.
అదే రీతిగా నువ్వు మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి.
If you don't have good proper conscience,
నీకు మంచి మనస్సాక్షి లేనట్లయితే
you cannot expect anything from God.
నీవు దేవుని నుంచి ఏది కూడా పొందుకుంటావు అనే నిరీక్షణ లేదు.
You are praying for something,
ఏదో విషయమై ప్రార్థిస్తూ ఉన్నావు,
but you don't have clean conscience.
కానీ నీకు మంచి మనస్సాక్షి లేదు.
You don't have faith with charity.
నీ యొక్క ప్రేమ అనేది విశ్వాసంతో కూడినదై లేదు.
So what is the use of having faith?
అలాంటప్పుడు నువ్వు విశ్వాసం కలిగి ఉండి లాభమేమి?
You are praying and praying and praying.
నువ్వెంతో ప్రార్థిస్తూనే ఉన్నావు.
You must ask God, Lord, why are you not answering my prayer?
నీవు అనవచ్చు, దేవా ఎందుకు నా ప్రార్థనలకు జవాబు ఇవ్వడం లేదు అని.
You may not be having a good conscience.
కానీ నీకు మంచి మనస్సాక్షి ఉండి ఉండకపోవచ్చు.
You search your heart.
నీ హృదయాన్ని పరిశీలించుకో.
Romans 5th chapter
రోమీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము
and verse 5.
5వ వచనం.
Hope makes not ashamed, because Love of God shed by the Holy Spirit. Yeah.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
By the Holy Spirit, the love of God is shed in our hearts.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరింపబడి ఉన్నది.
It's a free gift.
అది ఉచితంగా వచ్చేటువంటి వరము.
You must ask the Lord, Lord, pour out your love into my heart.
దేవా, నాలో నీ యొక్క ప్రేమని కుమ్మరించు అని అడగాలి.
If God really pours out His love into your heart through the Holy Spirit,
దేవుడు నిజంగానే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ నీ హృదయంలో కుమ్మరించినట్లయితే
you will be a blessed man.
నీవు ఒక ధన్యుడవైనటువంటి వ్యక్తిగా ఉంటావు.
Let's read third verse.
మూడో వచనము, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
Yeah. And fourth verse also.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడదాము.
Yeah, we glory in tribulation.
మనము శ్రమలయందు అతిశయపడదాము.
You are not glorying in tribulation.
మీరు శ్రమలలో అతిశయించువారుగా లేరు.
What does it mean?
అంటే అర్థం ఏంటి?
The love of God was not poured into your heart.
దేవుని ప్రేమ నీ హృదయంలో కుమ్మరింపబడలేదు అని.
If really there is Holy Spirit in you,
నిజంగానే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నట్లయితే
you will be glad in tribulations.
నీవు శ్రమలయందు ఎంతో సంతోషిస్తావు,
You will be happy in tribulations.
నీవు ఆనందిస్తావు శ్రమల్లో.
You will not unnecessarily be troubled in these tribulations.
ఆ యొక్క శ్రమల కాల సమయంలో నువ్వేమి దుఃఖంతోనో ఇబ్బందితోనో ఉండవు, ఎంత మాత్రం దుఃఖంతో ఉండవు.
You will not be sad. But some of you are so sad if you face some situations.
కానీ మీలో కొందరు కొన్ని పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తే ఎంతో దుఃఖపడిపోతుంటారు.
Tribulation and troubles, sufferings. Yeah.
శ్రమలు, కష్టాలు ఇవన్నీ వచ్చినప్పుడు
You ask God whether there is Holy Spirit in you.
దేవుని నువ్వు అడుగు, నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేదా అని.
God will certainly pour out His love through the Holy Spirit.
దేవుడు నిశ్చయంగానే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ నీ హృదయంలో కుమ్మరిస్తాడు.
Then patience will come.
అప్పుడు నీకు ఓర్పు అనేది వస్తుంది.
You will experience patience.
అప్పుడు నీవు ఆ యొక్క ఓర్పును అనుభవిస్తావు నీ జీవితంలో.
When somebody says something against you,
ఎవరైనా నీకు వ్యతిరేకంగా ఏదైనా అన్నప్పుడు
you are losing patience.
నీవు ఓర్పును కోల్పోతున్నావు.
You must know there is no Holy Spirit in you.
నీలో పరిశుద్ధాత్ముడు లేదు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి.
You don't know the Word of God.
నీకు దేవుని వాక్యం తెలియట్లేదు.
If the Word of God is in you,
దేవుని వాక్యం నీలో ఉన్నట్లయితే
you will not be so sad when others talk bad of you.
ఇతరులు నీ గూర్చి చెడ్డగా మాట్లాడినప్పుడు నువ్వు అంతగా బాధపడిపోవు.
Why are you losing patience?
ఎందుకు నీవు నీ ఓర్పును కోల్పోతున్నావు?
Why that suffering is coming on you?
ఎందుకు శ్రమ నీకు వస్తుంది?
Why God is allowing that others to talk bad about you?
దేవుడు ఎందుకు ఇతరులు నీ గూర్చి చెడ్డగా మాట్లాడడానికి అనుమతిస్తూ ఉన్నాడు?
You are so impatient.
నువ్వు ఎంతో ఓర్పు లేని వారిగా ఉన్నావు.
2 Corinthians 4th chapter and verse 18.
రెండవ కొరింథీ 4వ అధ్యాయము 18వ వచనము. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది.
When you know the word of God,
నీవు వాక్యం తెలుసుకున్నప్పుడు
your tribulation, suffering will lead you to glory.
నీ శ్రమ, ఇబ్బంది అంతా కూడా మహిమకే అనేది నువ్వు తెలుసుకుంటావు.
I am working and working and working. Why that girl must say something against me?
నేను ఎంతో ఎంతో పని చేస్తూనే ఉన్నాను, ఆ అమ్మాయి ఎందుకు నన్ను ఆ రీతిగా అనాలి?
So you don't know there is glory afterwards.
నీకు తెలియడం లేదు దాని తర్వాత రాబోయేది మహిమనే అని.
You are just losing patience.
కానీ నీవు కేవలము ఓర్పును కోల్పోతున్నావు.
You are also talking,
నీవు కూడా మాట్లాడుతున్నావు.
talking back.
నువ్వు తిరిగి వెంటనే మాట్లాడేస్తున్నావు.
The heathen people do like that.
వారు ఆ రీతిగా ఎవరు చేస్తారు? అన్యజనులు చేస్తారు. నేను అమ్మాయినని
If you say you are a converted boy or a girl,
నీవు ఒక మారు మనసు చెందిన వ్యక్తివి అని నువ్వు తలంచినట్లయితే
you do not respond when others talk against you like this.
నీవు ఎంత మాత్రం ఇతరులకు ఆ రీతిగా స్పందించవు.
You'll be happy.
నువ్వు సంతోషిస్తావు.
What does the word says?
ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంది?
Chapter 5 of Matthew
మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనంలో, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
and verse 10.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
You are blessed people when people talk against you, persecute you.
జనులు మిమ్మల్ని నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులు అని చెప్తుంది వాక్యం.
It shows that you do not know the word of God.
ఇదేం సూచిస్తుంది అంటే నీకు వాక్యం తెలియడం లేదు అనే విషయాన్ని.
When temptation comes, you are falling down.
శోధన వచ్చినప్పుడు నీవు పడిపోతున్నావు.
You are making Jesus sad.
నీవు యేసును దుఃఖపరుస్తున్నావు.
You are troubled a lot.
నీవు ఎంతో ఇబ్బంది పడిపోతున్నావు.
So that is the time of test.
అది నిజానికి పరిశోధన సమయము.
God wants to promote you,
దేవుడు నిన్ను నీ స్థాయి వృద్ధి చేయాలి అని అనుకుంటున్నాడు.
but you are not passing the test.
కానీ నీవు ఆ యొక్క పరీక్షను నెగ్గలేకపోతున్నావు.
You are reading the word,
నీవు వాక్యం చదువుతున్నావు,
but when really the test comes,
కానీ నిజంగానే ఆ పరీక్ష సమయం అనేది వచ్చినప్పుడు
you are falling.
నువ్వు కేవలం పడిపోతున్నావు.
Here Jesus said, you are blessed people when people talk against you like this and persecute you.
ఇక్కడ యేసుక్రీస్తు ఇక్కడ అంటున్నారు, జనులు మీ గూర్చి నిందించి హింసించి మాట్లాడినప్పుడు మీరు ధన్యులు అని.